ప్రజెంట్ గ్రూపుల్లో మామూలు హడావిడి లేదు. ఈ హడావిడి వల్ల వీడియో చేయకూడదు అనుకున్న వీడియో చేయాల్సి వచ్చింది. వర్క్ కూడా సగం ఆపేసాను, చూసారు కదా. మిషన్ అనేది సగం ఆపేసి ఒక క్లారిటీ ఇచ్చేద్దాము, ఎందుకంటే మార్నింగ్ పాపప్ వచ్చింది, కొత్త పాపప్. దాంట్లో జనరల్ సబ్జెక్ట్ ఉంది, దానికోసం మళ్ళీ వీడియో ఎందుకని నేను చేయలేదు. రేపు చేస్తాను దాని గురించి, అయినా పర్వాలేదు, రేపు మార్నింగ్. ఇప్పుడు ఈ వీడియో చేయడం గల కారణం ఏంటంటే, మాకు కంపెనీ నుంచి లింక్స్ వచ్చాయి అని చెప్పి కొంతమంది అయితే వాయిస్ రూపంలోనూ టెస్ట్ రూపంలో కూడా గ్రూపుల్లో అడవాడు జరుగుతుంది. వీళ్ళు వీళ్ళు బాగానే ఉంటున్నారండి, కానీ చాలామంది దగ్గర నా నెంబర్ వెళ్ళడం వల్ల నాకు కూడా చాలామంది మెసేజ్ చేస్తున్నారు. ఒకటి గమనించండి, నేను దాదాపు నా అకౌంట్స్ అంటే నా అప్లైట్స్ అకౌంట్స్ 2, ఫౌండర్ అకౌంట్ 1, 3 అకౌంట్లో సర్వే నేనే చేశాను, మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఇక్కడ నాకైతే ఏమీ రాలేదు, పర్సనల్గా నా కింద వాళ్ళు కూడా కనుక్కున్నాను, వాళ్ళకి కూడా ఏమీ రాలేదు. ఒకవేళ ఎవరైనా మాకు లింక్స్ వస్తున్నాయని చెప్తే, ఓకేనా, మాకు లింక్స్ వచ్చినాయి కంపెనీ నుంచి అని చెప్తే ఆ స్క్రీన్ షాట్ పెట్టమనండి, దానివల్ల పెద్ద నష్టమే లేదు, ఓకేనా. ఎందుకంటే ఫ్రాడ్ స్టార్లు కూడా చేయొచ్చు కదా. ఇప్పుడు వీళ్ళు ఏదో చెప్పారని మనం ఏ పడితే ఆ లింకుల మీద నొక్కేసాం అనుకోండి, మన బ్యాంకులో డబ్బులు ఖాళీ అయిపోతాయి, వాళ్ళు వచ్చి ఏం చేయరు. ఇక్కడ మినిమం చిన్న లాజిక్ అనేది మనం మిస్ అవుతున్నాం. ఇప్పుడు నేను ఒక కొత్త జీమెయిల్ క్రియేట్ చేసి ఆ జీమెయిల్ పేరు ONPASSIVE అని ఇచ్చి నాకు తెలిసిన ఫ్రెండ్స్కో ఫ్యామిలీ మెంబర్స్కో సరదాగా ప్రాంక్ చేయడానికి హాయ్ అని పంపించాను అనుకోండి, అక్కడికి వెళ్ళిపోద్ది ఆ మెసేజ్, పేరేమొస్తుంది, ONPASSIVE అనే పేరు మీద హాయ్ అని మెసేజ్ వచ్చిందని, ఓకేనా. కాబట్టి అఫీషియల్గా కంపెనీ నుంచి వచ్చినప్పుడు మనకు తెలుస్తుంది, అందరికీ వస్తుంది, ఎందుకంటే ఒకరికిద్దరికి ఇవ్వరు అక్కడ, ఓకేనా. నా టీంలో వచ్చింది, పక్కన వాళ్ళ టీంలో వచ్చిందంటే అలా కాదండి, ఇస్తే మ్యాక్సిమం అందరికి ఇస్తారు. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అటు ఇటు అవుతుంది. మార్నింగ్ నుంచి అడవడి, ఎప్పుడు పాపప్ వచ్చింది కానీ అడవడి చేసేసి ఊరు కంగారు, ప్రశాంతంగా పని చేసుకున్నట్లు మమ్మల్ని ఇక్కడ, మమ్మల్ని ప్రశాంతంగా పని చేసుకునేవారు, మిమ్మల్ని ప్రశాంతంగా పడుకునేవారు. చేసుకోండి, ఎవరికైనా మీకు వచ్చిందనుకోండి హ్యాపీయే. ఏదో ఒక చిన్న ప్రూఫ్ ఇలా వచ్చింది అని చెప్పారనుకోండి, ఒకవేళ అది ఫేకా రియల్ అనేది మేము కూడా తెలుసుకుంటాం కదా. రియల్ అనుకోండి హ్యాపీ, మీకు వచ్చింది రియల్ అనుకోండి హ్యాపీ, ఫేక్ అనుకోండి మీ వల్ల ఏ పడితే లింకుల మీద నొక్కితే వాళ్ళ బ్యాంకులో అమౌంట్ ఖాళీ అయిపోతాయి, ఓకేనా. ఖాళీ అయిపోవడం అంటే తెలుసు కదా మీకు, అమౌంట్ పోతాయి అన్నమాట, ఈజీగా ఖాళీ అయిపోతాయని మన భాషలో చెప్పుకోవాలంటే. ఈ రకంగా చాలామంది గతంలో చేశారు, రాత్రి రాత్రి 40 కోట్లు పడిపోతాయి, 50 కోట్లు పడిపోతాయి అన్నారు. అదంతా జరిగిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఎడిపోయారో కూడా తెలియదు. దాదాపు మనకి మార్చి నెల నుంచి స్టార్ట్ చేశారు. కొంతమంది అయితే మేము మా బిజినెస్లు మానేస్తామని, మా జాబ్స్కి రిజైన్ చేస్తామని కూడా మార్చి నెలలో అన్నారు. మరి వాళ్ళందరూ ఎటు వెళ్ళిపోయారో మనకు తెలియదు. ఇక్కడ హడావడి చేసేవాళ్ళు ఎక్కువైపోతున్నారు, నిజాలు చెప్పేవాళ్ళు తక్కువైపోతున్నారు, ఓకేనా. ఇక్కడ ఒకటండి మీకు ఫ్రెండ్లీ రిక్వెస్ట్, ఒకవేళ మీకు ఏదైనా తెలిస్తే ప్రూఫ్స్తో దాకా చూపించండి. కంపెనీ నుంచి ఏం జరిగినా సరే, ఫలానా మీకు ఎంత డబ్బులు వస్తాయని మీరు చెప్పారు, ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఏ లీడర్ చెప్పాడు, ఎల్సీ మెంబర్ చెప్పాడు, ఏ ఎల్సీ మెంబర్ చెప్పాడు, మనకు తెలియని ఎల్సీ మెంబర్లు కాదుగా, ఓకేనా. పేరు ఊరితో సహా చెప్పండి. మీకు సపరేట్గా ఫోన్ చేసి చెప్తున్నారా, వాయిస్ రికార్డ్ పెట్టండి. లేదా మీకు వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారా, వాట్సాప్ స్క్రీన్ షాట్ పెట్టండి. మరి నేను ఎన్నిసార్లు పెట్టలేదు, మైకి విలియమ్స్ది, జూలీది, క్రిస్ జాన్సన్ది, వీళ్ళందరూ నేను పెడుతున్నాను కదా. నేను ఎప్పుడైనా మెసేజ్ పెట్టినప్పుడు రిప్లై ఇస్తే నాకు ఇలా రిప్లై ఇచ్చారని, మరి మీరు ఎందుకు పెట్టట్లా? అంటే మీరు ఎన్ని సంవత్సరాలు మాయ మాటలు చెప్పినా జనాలు పిచ్చోళ్ళు నమ్ముతారనా? ఎంతకాలం అంటే పిచ్చోళ్ళు చేస్తారు ఇంకా జనాల్ని మీరు? ఓకేనా? అందరూ తిరగబడ్డారనుకోండి మీకు ఇబ్బంది అవుతుంది. దయచేసి అలాంటి స్టేజ్కి తెచ్చుకోమాకండి. కొంతమంది గతంలో చూసే ఉంటారు మీరు, వాళ్ళు ఐడీలు మధ్యలో బ్రోకరేజం చేసి లక్షల్లో అమ్ముకోవడానికి ఇక్కడ నన్ను నెగిటివ్ చేశారు. ఎందుకంటే డైవర్ట్ అవుతారు కదా జనాలు. జీకే లుక్స్ నెగిటివ్ అనగానే అక్కడ ఐడీలు అమ్ముకుంటున్నారు, అక్కడ స్కామ్ చేస్తున్నారు, అవన్నీ పట్టించుకోరు, డైవర్ట్ అవుతారు అన్నమాట. అంటే ఏదైనా ఇద్దరు వ్యక్తులు కొట్టుకున్నప్పుడు మూడో వ్యక్తి అక్కడ దొంగతనం చేసినా సరే ఎవరికి తెలియదు, ఎందుకంటే కొట్టుకున్నదే చూస్తాం మనం. ఓకేనా? ఈ రకంగా డైవర్ట్ చేసే వాళ్ళు ఎక్కువైపోయారు అన్నమాట మన దాంట్లో. కాబట్టి డైవర్షన్కి మీరు దూరంగా ఉండండి. ఎవరైతే సరైన ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో, నేనే అని చెప్పట్లేదు, నేనైతే నాకు కుదిరినంత వరకు నేను ఖచ్చితంగా ఇస్తాను. బట్ మీకు నచ్చిన వ్యక్తులు మాత్రం ఫాలో అవ్వండి. నేను చాలాసార్లు చెప్పాను, పడుకున్న లీడర్లు అందరూ లెగిస్తారు, ఆపేసిన యూట్యూబర్లు అందరూ మొదలు పెడతారని. అది జరుగుతుంది ఆల్రెడీ, మీరు చూస్తున్నారుగా. నేను ఆల్రెడీ ముందే చెప్పేది ఇదంతా కూడా, ఎందుకంటే నాకు వయసు లేకపోవచ్చండి, అనుభవం బొచ్చుడు ఉంది. 18, 19, 20 సంవత్సరాలు దాదాపు అయిపోతుంది అన్నమాట. అంటే 2008 కన్నా ముందు నుంచే నేను వర్క్ చేస్తున్నా, దాదాపు నాకు ఒక 11 ఏళ్ళు 12 ఏళ్ళు ఉండగా నుంచి. ఓకేనా? అనుభవం చాలా ఉంది కాబట్టి ఇక్కడ గడ్డాలు మీసాలు అన్నీ మెరిసిపోతున్నాయి. ఇక్కడ ఏమో మనకి హార్మోన్స్ ఇన్బాలన్స్ వల్ల మెరిసే కాదు, ఎక్కువ ఆలోచించే వాళ్ళకి తెల్ల ఎంటుకలు రావడం సహజం. బాల మిరప అంటే 20 ఏళ్ళకి రావాలి, నాకు 25 ఏళ్ళు దాటిన తర్వాత వచ్చింది. ఓకేనా? కాబట్టి పిచ్చోళ్ళు చేసే వాళ్ళ దగ్గర నుంచి దూరంగా ఉండండి, హడావడి చేసే గ్రూపుల నుంచి లెఫ్ట్ అయిపోండి. ఒకవేళ నా వల్ల మీకు ఇబ్బంది అనిపిస్తే నాది కూడా చూడొద్దు, ఫ్రాంక్గా చెప్తున్నా. ఓకేనా? నాకు ఇబ్బంది ఏం లేదు. ఎవరు నిజాలు కావాలనుకుంటారు, ఎవరికి నిజమైన ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటారు వాళ్ళే ఫాలో అవ్వండి. ఎందుకంటే యూట్యూబ్ ద్వారా నాకు డబ్బులు రావట్లే. ఆల్రెడీ యూట్యూబ్లో కొన్ని కంప్లైంట్స్ కూడా ఉన్నాయి, మీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పా. ఓకేనా? ఆ కంప్లైంట్ అయిపోగానే చూపిస్తే, ఎందుకంటే మళ్ళీ అది చూపిస్తే యూట్యూబ్ నుంచి ఇబ్బంది అవుతున్న కారణం చేతి చూపించట్లేదు, కానీ నాకు అది కూడా చూపించేవాడు. ఓకేనా? కాబట్టి మాయ మాటలు నమ్మద్దు. లింక్స్ వస్తే ఇక్కడ మనకి ఎల్సీ మెంబర్లు కన్ఫర్మ్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళకి తెలియకుండా లింక్స్ రావు కదా. ఎల్సీ మెంబర్స్ అంటే ఎవరు, క్రిస్ జాన్సన్, రెడ్ రెబల్ వీళ్ళు కన్ఫర్మ్ చేస్తారు. హిందీ యూట్యూబర్లో కొంతమంది టాప్ యూట్యూబర్లు ఉన్నారు, వాళ్ళు కన్ఫర్మ్ చేస్తారు. అంతెందుకని మన సీఈఓ గారి నుంచి కూడా కన్ఫర్మేషన్ వస్తుంది. ఓకేనా? ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. పాపప్లో ఏముందనేది జనరల్ టాపిక్కే మ్యాక్సిమం ఉంది. అది మళ్ళీ ఈరోజు చేసి డిస్టర్బెన్స్ చేయడం ఎందుకంటే నేను చేయలేదు. రేపు మార్నింగ్ అయితే చెప్తా ఖచ్చితంగా పాపప్లో ఆయన ఏం చెప్పారు ఏంటి అనేది కొంచెం మొత్తం నేను క్లారిఫై చేసుకొని మీకు అర్థమయ్యే విధంగా చెప్తా. ఎందుకంటే బట్టి పట్టినట్టు చెప్తే బాగోదు కాబట్టి నేనైతే చేయలేదన్నమాట. కానీ ఇది లింక్స్ హడావిడి ఎక్కువ జరుగుతుంది, చాలా మంది టెన్షన్ పడతారు. నా కింద జాయిన్ అయిన వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసి అలా వచ్చినాయి అంటే మీకు వచ్చినాయి నన్ను అడుగుతున్నారు. అంతేకాదు ఎవరికైనా సమాధానం చెప్పుకోవాలి కదా మనం కూడా. ఓకేనా? అర్థం చేసుకోండి, కంగారు పడాల్సిన అవసరం లేదు. వస్తే అందరికీ తెలుస్తాయి. ఓకేనా? ఎవరికైనా వస్తే దయచేసి స్క్రీన్ షాట్ పెట్టండి, అది ఫేక్ రియల్ నేను చెప్పేస్తాను. ఓకేనా? Thank you. ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. రేపు మార్నింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్లో రియల్ ఇన్ఫర్మేషన్ మాత్రం వస్తుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ నా వల్ల మీకు ఇబ్బంది అనిపిస్తే చూడదు. ఓకేనా? అలాగే లైక్ చేయండి. Thank you అండి. రేపు మార్నింగ్ కలుసుకుందాం. ఎక్కువ టైం వేస్ట్ చేయదలుచుకోలేదు మీరు. Thank you. Share చేయండి. అలాగే ఎవరైతే టెన్షన్ పడుతున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి. Thank you.